Hi everyone, welcome to my channel. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో, స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అయ్యే వీడియో అనమాట. ఫస్ట్ ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళైతే రూల్స్ తెలుసుకోండి. అందరికీ తెలిసిందే కదా, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే రావాలి మనకి లాంగ్ వీడియోకైనా షార్ట్ వీడియోకైనా సక్సెస్ అవ్వాలంటే. షార్ట్ వీడియో అయితే త్రీ మంత్స్లో మనకి టెన్ మిలియన్ వ్యూస్ అయితే రావాలి. అది కొంచెం కష్టం అనమాట. దాంతో పోలిస్తే లాంగ్ వీడియోస్కి మనకి ట్వెల్వ్ మంత్స్ టైం అయితే ఉంటుంది. కానీ ఆ ట్వెల్వ్ మంత్స్ టైంలో కూడా మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలంటే ఎన్ని వీడియోస్ పెట్టాలో కదా. మరి అన్ని వీడియోస్ పెట్టినా కూడా కొంతమందికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా సక్సెస్ అవుతారు. కొంతమంది అయితే సంవత్సరం అంతా కూడా ఒక్కరోజు కూడా స్కిప్ చేయకుండా వీడియోస్ పెడతారు. ఆ వీడియోకి రోజుకి ఎంతో కొంత మనకి వాచ్ టైం అనేది వస్తూ ఉంటుంది. అలా సక్సెస్ అవుతారు. అది ఫస్ట్ రకం అనమాట. కొంతమంది అయితే వందలో ఒక మంది రెండు మూడు వీడియోలు పెడితే ఒక్క రెండు వీడియోలకి ఐదో వీడియోకే సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒక్క వీడియోయే లక్షల్లో వెళ్ళిందనుకోండి, వాళ్ళు పెట్టిన వీడియో డ్యూరేషన్ బట్టి ఆ వాచ్ టైం అనేది కంప్లీట్ అయ్యి ఒక్క వీడియోకే వాళ్ళకి వాచ్ టైం అనేది కంప్లీట్ అవ్వచ్చు. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చి సక్సెస్ రావచ్చు. లేదా ఇంకొంతమందికి రోజు డైలీ పెడుతూ ఉన్నప్పుడు ఎప్పుడో ఒక రెండు మూడు వీడియోస్ వైరల్ అయ్యి వాటికి కొంచెం వాచ్ అవర్ వచ్చి మిగతా వీడియోస్కి మొత్తం అన్నీ కలిపి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవుతాయి అన్నమాట. ఏదో ఒక విధంగా మనకి మొత్తానికి ట్వెల్వ్ మంత్స్ అయితే టైం ఉంటుంది. చాలామంది వన్ ఇయర్ లోపే సక్సెస్ అవ్వాలి అనుకుంటారు. అలా అవ్వాలి అనుకునే వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టండి. పట్టువదలని విక్రమార్కుడిలా ఉండాలి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు. అసలు ఎలాంటి కష్టాలు వచ్చినప్పటికీ కూడా మనం టైం అనేది వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే ట్వెల్వ్ మంత్స్ అయిపోయాక వాచ్ టైం అనేది డిక్రీజ్ అయిపోతూ వస్తుందన్నమాట. అంటే మొత్తం అంతా ఒకసారి పోదండి, చాలామందికి తెలిసింది. ఎలా పోతుందంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జూన్లో స్టార్ట్ చేసాం అనుకోండి, మనకి జూన్లోనే షార్ట్స్ స్టార్ట్ చేస్తే షార్ట్స్కి వాచ్ టైం అనేది ఉండదు. ఆ త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత మనకి ఆ త్రీ మంత్స్లోనే టెన్ మిలియన్ వ్యూస్ రావాలి. సరే, ఇది సక్సెస్ అవ్వట్లేదని లాంగ్ వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచే మనకు వాచ్ టైం వాచ్ టైం అనేది కౌంట్ అవుతుంది. ఆ వాచ్ టైం ఏ నెలలో అయితే స్టార్ట్ చేసామో ఆ రోజు వచ్చినవి ఆ నెక్స్ట్ సంవత్సరంలో ఆ రోజు వచ్చినవి ఆ రోజే పోతూ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి డిసెంబర్లో ఒక వీడియో వైరల్ అయిందనుకోండి, ఆ టైంకే మనకి డిక్రీజ్ అవుతూ ఉంటుందన్నమాట. అది వన్ ఇయర్ దాటాకే అనమాట. వన్ ఇయర్ లోపు అయితే అసలు వాచ్ టైం అనేది పోదు. సో ఈ విధంగా మనం సక్సెస్ అవ్వాలి ఖచ్చితంగా వన్ ఇయర్ లోపే అయిపోవాలంటే ఖచ్చితంగా డైలీ వీడియో పెట్టండి. ఆ డైలీ వీడియో పెట్టినప్పుడు ఆ లాంగ్ వీడియో డ్యూరేషన్ బట్టి మనకి వాచ్ టైం అనేది వస్తుంది కదా. ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఒక వీడియో పెడతాం, ఫర్ ఎగ్జాంపుల్ కుకింగ్ వీడియోస్ అనుకోండి. ఈరోజు ఒక కర్రీ చేసాం, వీడియో పెట్టాము, అదైతే వెంటనే కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టుకోండి. మీరు కమ్యూనిటీ ట్యాబ్ అనేది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అది చాలా చాలా యూస్ఫుల్ అనమాట. ఈ కమ్యూనిటీ ట్యాబ్ ఏంటంటే మన సబ్స్క్రైబర్సే కాకుండా అది పబ్లిక్లో అందరికీ కూడా మనకి మన వీడియో నోటిఫికేషన్ అయితే వెళ్తుంది. దానివల్ల చాలామందికి వెళ్ళడం వల్ల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో అవసరమైన వాళ్ళు చూసారనుకోండి, వాచ్ టైం అనేది వస్తుంది.
ఆ తర్వాత దానికి సంబంధించిన షార్ట్ కూడా పెట్టుకోండి. లాంగ్ వీడియోలో నుంచి షార్ట్ కట్ చేసి పెట్టద్దు లింక్ యాడ్ చేయడానికి, అది మనకి కాపీరైట్ వస్తుందన్నమాట. సో ఏంటంటే మనం లాంగ్ వీడియో తీసేసుకున్నాక లాస్ట్లో నిలువుగా పెట్టి సెల్ తోటి షార్ట్ లాగా తీసుకొని ఆ వీడియో గురించి చెప్తూ లింక్ అయితే ఇచ్చుకోండి. ఇది చాలా బెనిఫిట్ అనమాట. ఇలాగ రోజుకు మూడు వీడియోస్ ఖచ్చితంగా పెట్టుకోండి. మీకు వన్ ఇయర్లో సక్సెస్ రావాలి అంటే మాత్రం ఇలా లింక్ పెట్టుకుంటూ కమ్యూనిటీ ట్యాబ్లో యాడ్ చేసుకుంటే ఆ ఒక్క వీడియోయే మనకి రోజుకి ఆ షార్ట్ ద్వారా కమ్యూనిటీ ట్యాబ్ ద్వారా ఎంతో కొంత వాచ్ టైం అనేది కంప్లీట్ అవుతూ ఉంటుంది. అలాగే ఈరోజు రాలేదు, రేపు రాలేదు వ్యూస్, ఒక వన్ వీక్ అంతా రాలేదు, డిస్కరేజ్ అస్సలు అవ్వద్దు. డైలీ పెడుతూనే ఉండండి. ఇంకా కొత్తగా ఏమన్నా చేయాలా, మనకి తమ్నేల్ ఏమన్నా సరిగ్గా లేదా, లేకపోతే వాయిస్ క్లారిటీగా లేదా, మనం చెప్పే విధానం బాగోలేదా, ఏదో ఒకటి మనలో మైనస్ అనేది ఉంటుంది కదా, అదేంటన్నది చెక్ చేసుకుందాము. ఏదో ఇంకా బాగా చేద్దాం, ఇంకా బాగా చేద్దామని ప్రయత్నం అయితే అస్సలు ఆపొద్దనమాట. అలా ఉంటేనే మనకి యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అనేది వస్తుంది. లేదు నేను ఇంకా వన్ ఇయర్ తర్వాత ఆపేద్దాము అని అనుకుంటారు కొంతమంది. నేను అలానే అనుకున్నాను, కానీ గాడ్స్ గ్రేస్ నాకైతే సక్సెస్ అయితే వచ్చింది. నాకైతే మానిటైజేషన్ అయిందనమాట. దాని సందర్భంగానే నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఎవ్వరు కూడా, నేనైతే వన్ ఇయర్లో, నాకు యాక్చువల్గా డిసెంబర్కి వన్ ఇయర్ అయితే అయిపోతుంది, బట్ ఈలోపే నాకు సక్సెస్ అనేది వచ్చింది. నేను ఏ రోజు కూడా వీడియో అయితే ఆపలేదు. ఈవెన్ ఎగ్జామ్కి వెళ్తూ కూడా టెట్ ఎగ్జామ్కి నేను ఆ రోజు కూడా వీడియో అప్లోడ్ చేసి నేను వెళ్ళాను అనమాట. అలాగే నేను ఎగ్జామ్ నెగ్లెక్ట్ చేయలేదు. అది చదువుకుంటూ ఇది కూడా నేను బాగా అంటే రెండు కూడా మేనేజ్ చేస్తూ వచ్చానన్నమాట. ఒకవేళ జాబ్ హోల్డర్స్ జాబ్కి వెళ్ళే వాళ్ళకైతే అది ఇది మేనేజ్ చేయాలంటే కష్టమండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ మీద మనం స్టార్ట్ చేసినప్పుడు మాత్రం ఎక్కువ దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తేనే చాలా వరకు సక్సెస్ వస్తుంది, ఎవరికో కానీ అలా రాదనమాట. అలా డైలీ పెట్టడం, తర్వాత కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టడం, దానికి సంబంధించిన షార్ట్స్ పెడుతూ ఉన్నాను. నాకైతే త్రీ వీడియోస్ అయితే వైరల్ అయ్యాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే మిగతా వీడియోస్ అవి ఇవి కలిపి వైరల్ అయిన వీడియోస్కి టూ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే వచ్చింది. మిగతా వీడియోస్కి ఏమో అన్నీ కలిపి టూ థౌజండ్ వచ్చింది. ప్లేలిస్ట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ప్లేలిస్ట్ యాడ్ చేసుకోండి. ఆ ప్లేలిస్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మన వీడియోస్లో వాటి గురించి చెప్పడం వల్ల కొత్తగా చూసే వాళ్ళు కూడా అవి చూస్తూ ఉంటారు. మనకి ఈ విధంగా అయితే వాచ్ టైం అనేది కంప్లీట్ అవుతుంది. సో ఇదొక మంచి సజెషన్ అనమాట. మీరు ఖచ్చితంగా ప్లేలిస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా వాచ్ టైం అనేది కంప్లీట్ అవుతుంది. డిస్కరేజ్ అవ్వద్దు. చాలా పట్టుదలతో చేయాలి యూట్యూబ్ ఛానల్ చేసేటప్పుడు. సక్సెస్ అనేది మనకు రావాలి. ఏదో పెట్టేశాము తర్వాత తర్వాత మళ్ళీ సక్సెస్ రాలేదు అని మనకేమనిపిస్తుంది అంటే అయ్యో అందరికీ తెలిసిపోయింది, సక్సెస్ రాకపోతే ఎట్లనా. నాకు అలానే అనిపించేది, అందరికీ అనవసరంగా చెప్పానేమో, మానేద్దేమో, చాలా కష్టంగా అనిపించేది. మా అమ్మాయి చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళకముందే స్టార్ట్ చేశాను. నాకు రూల్స్ అవి ఏమీ తెలియకముందు స్టార్ట్ చేశాను. ఫస్ట్లో అయితే షార్ట్స్ స్టార్ట్ చేసి టైం అంతా వేస్ట్ చేసుకున్నాను నాకు తెలియక. లాంగ్ వీడియోస్ ద్వారా వెళ్తేనే మనకి సక్సెస్ అనేది బాగుంటుందన్నమాట. షార్ట్స్కి మనకి ఒక్క మిలియన్ వ్యూస్ రావాలన్నా కూడా చాలా కష్టం. అలాంటిది త్రీ మంత్స్లో టెన్ మిలియన్ వ్యూస్ రావాలంటే చాలా చాలా కష్టం అనమాట. సక్సెస్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారండి, కాకపోతే దాంతోపాటు లాంగ్ వీడియోస్ కూడా పెట్టుకోండి. అది కానీ ఇది కానీ ఏదో ఒక సక్సెస్ అనేది వస్తుందన్నమాట.
కానీ ఖచ్చితంగా ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మనం వీడియోస్ ఆపేస్తూ ఉంటే వ్యూస్ అనేది వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. వ్యూస్ బ్యాక్ అయిపోతూ ఉంటాయి, ఛానల్ వెనక పడిపోతుంది. ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేశారో తప్పకుండా డైలీ ఒక వీడియో అయితే పెట్టండి. కొంతమంది అయితే వన్ ఇయర్ అయినా కూడా చాలా ఓపికగా చేస్తూ ఉంటారు. టూ త్రీ ఇయర్స్ తర్వాత కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. నేను ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలనుకున్న వాళ్ళు వన్ ఇయర్ అంతా కూడా ఇలా పట్టుదలతో ఖచ్చితంగా మీరు ఏంటంటారు వదలకుండా మీరు అలాగ మీరు ఓపికతో చేస్తూ ఉండండి. ఒకవేళ సక్సెస్ రాకపోయినా కూడా సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లో అయినా కూడా మీరు చేసే పట్టుదల బట్టి కృషి బట్టి మనకు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుందన్నమాట. కానీ వన్ ఇయర్ లోపే సక్సెస్ అవ్వడానికి ట్రై చేయండి. డైలీ వీడియోస్ పెట్టండి, వెరైటీగా ఆలోచించండి. మనం చెప్పే విధానం కానీ తమ్నేల్స్ కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎవరైతే నన్ను ఇప్పటివరకు సపోర్ట్ చేస్తూ వస్తా వచ్చారో అందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే రూల్స్ కూడా చాలా కొత్తగా మారాయి అనమాట. పిన్ వెరిఫికేషన్ అన్నీ కూడా మారాయి. ఇది ఒక ఒక వంతు మంచిదే అనుకోవాలి. ఇంతకు ముందులాగా పిన్ కూడా ఇంటికి రాదనమాట, ఫేస్ స్కాన్ ద్వారా అయిపోతుంది. సో ఇదండి వాళ్ళ వీడియో. ఎవరైతే ఇప్పటివరకు స్కిప్ చేయకుండా చూసారో మీకు ఈ వీడియో చాలా అవస్ యూజ్ అయిందని నేను అనుకుంటున్నాను. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you very much. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే మాత్రం ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్టు ఇంకో విషయం మర్చిపోయాను, మనకి అప్పుడప్పుడు మనకి వైట్ స్టూడియో నుంచి five five hundred watch hours thousand watch hours complete అయిందని వస్తుంది. అది షార్ట్స్ లాంగ్స్ లాంగ్ వీడియోస్ కల్పిస్తారు, అది కాదు మనం చూసుకోవాల్సింది. ఎర్న్ ఆప్షన్లోకి వెళ్ళి చూసుకుంటే మన లాంగ్ వీడియోస్కి వాచ్ టైం ఎంత ఉంది అనేది వస్తుందన్నమాట. అది కరెక్ట్ అనమాట. చాలామంది అది చూసి కంప్లీట్ అయిపోయిందేమో అనుకుంటాము, కానీ వాచ్ టైం కంప్లీట్ అవ్వాలి అనేది చాలా చాలా పెద్ద టాస్క్ అనమాట. ఈవెన్ డైలీ పెట్టినా కూడా ఒక్కొక్కసారి వన్ అవర్ కూడా రాదు. బట్ సక్సెస్ అయితే రావాలంటే ఖచ్చితంగా కష్టపడాలి కదా, మరి ఖచ్చితంగా కష్టపడదాం. ఎవరైతే ఛానల్ పెట్టుకున్నారో అందరికీ కూడా ఆల్ the best. ఎవరైతే ఇంకా కంప్లీట్గా చేసుకుంటున్నారో టూ త్రీ ఇయర్స్ అయిన వాళ్ళందరూ కూడా సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.